Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనముగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, నాటక ప్రియులు, సంగీత ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి, ఆంజనేయ స్వామి, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా మనస్ఫూర్తిగా కోరుకొనుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీ రామాంజనేయ నాటకం బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి అంగదుని పద్యం జలదముర నుండి అనే పద్యం. మిత్రులారే, పద్యానికి రాగం వసంత భైరవి. వసంత భైరవి రాగం ఇది. పద్నాలుగవ మేళకర్త వకుళాభరణ రాగజన్యం వసంత భైరవి. సరి గ మ ద ని సా సా ని ద మ ప మ గ రి స సరి గ మ ద ని స సా ని ద మ ప మ గ రి స. ఈ వసంత భైరవి రాగం యొక్క స్వరస్థానములు సా షడ్జమం, రి శుద్ధ రిషభం, గా అంతర్గాంధారం, మా శుద్ధ మధ్యమం, దా శుద్ధ దైవతం, నీ కైసిక నిషాదం, పై షడ్జమం. ఇది ఆరోహణము. అవరోహణ క్రమంకి వచ్చేసరికి పై షడ్జమం, కైసిక నిషాదం, శుద్ధ దైవతం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ మధ్యమం, అంతర్గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఇది వసంత భైరవి రాగం. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే నేను చేస్తున్న ఈ పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీ యొక్క మంచి స్పందన తెలియచేయండి, ఆల్ బెల్ అని ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా వీడియో షేర్ చేసి పంపమని కోరుకుంటూ ఇప్పుడు అంగదుని పద్యం వసంత భైరవి రాగంలో అంగదుడు తన తండ్రి అయిన జాంబవంతునితోటి చెప్పుతున్నటువంటి ఈ పద్యం. జనక, అంతేకాదు, జలదముర నుండి జలదముర నుండి నాగపాశమును వైచి బంధితుని చేయ ఇరువుర ఇంద్రజిత్తు బ్రతికియుండియు జీవచ్చవల్లు పతితి గతి దురంగిన ఈతడు లక్ష్మణుడు కాదే. ఆ నా